మట్కా నాటుసారా అమ్ముతున్న వ్యక్తులను ఆరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టిన సీఐ ప్రవీణ్ కుమార్. డోన్ పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం, ఈరోజు ఎస్పీ మరియు ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం డోన్ పట్టణంలోని పలు కాలనీల్లో మట్కా నాటుసారాయి అమ్ముతున్న వ్యక్తులను ఆదివారం ఉదయం అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నట్లు టౌన్ సీఐ ప్రవీణ్ తెలిపారు. పట్టణంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్లయితే పోలీసు వారికి సమాచారం అందించిన యెడల వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. ఈ దాడుల్లో డోన్ టౌన్ ఎస్ఐ శరత్ కుమార్ రెడ్డి, ఏఎస్ఐ భాస్కర్, స్టేషన్కు చెందిన పోలీసులు పాల్గొన్నట్లు తెలిపారు.
మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నేను మరియు మా ఎస్ఐ గారు శరత్ ఎస్ఐ గారు మరియు మా సిబ్బంది అందరూ కూడా ఆదేశానుసారం వెళ్ళి మార్కెట్ యార్డ్ దగ్గర బలిజ వెంకటేష్, బోయబాలు, బెస్త చంద్రకళ, ఈడిగ యశోదమ్మ అనేటటువంటి నలుగురు మట్కా రాస్తూ, అదేవిధంగా అవసరమైన వాళ్ళు సారాయి కోసం వచ్చిన వాళ్ళకి సారాయి పాకెట్లు ఇస్తున్నారనే సమాచారం మేరకు వాళ్ళ దగ్గరికి వెళ్ళగా మేము మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్తానే వాళ్ళు పారిపోయినారు. అప్పుడు మా ఎస్ఐ గారు వాళ్ళందరినీ కూడా పట్టుకొని వాళ్ళని ఆపి పంచాయతీదారు సమక్షంలో పంచనామా రాసి వాళ్ళ దగ్గర నుంచి సారాయిని నలభై లీటర్ల సారాయిని మరియు మట్కా చిట్టీలు, మట్కా అమౌంట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మా ఏఎస్ఐ గారు దాని తర్వాత మేము వచ్చిన తర్వాత కాసేపటికి మళ్ళా సమాచారం వస్తే మా మేము ఈ కేసులో రిమాండ్ రిపోర్ట్ రాస్తూ మా ఎస్ఐ గారు మేమంత బిజీగా ఉన్న టైంలో మళ్ళా వచ్చిన సమాచారం మేరకు మా భాస్కర్ ఏఎస్ఐని మరియు ఆ సిబ్బందిని పంపించగా ఈ రైల్వే స్టేషన్ దగ్గరలో ఇద్దరు వ్యక్తులు కొమ్ము రాజు, చాకరి సురేష్ అనేవారు ఇద్దరు కూడా మట్కా చీటీలు రాస్తూ ఇదే విధంగా సారాయి వాళ్ళ మాదిరి సారాయి అమ్ముతున్నారనే సమాచారం మీద వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరి దగ్గర నుంచి అరవై ఐదు వేల రూపాయల క్యాష్, వాటికి సరిపడా మట్కా చీటీలు, అదేవిధంగా అరవై లీటర్ల సారాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా చేసిన వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా టౌన్లో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులకి మట్కా చీటీలు రాసిస్తున్నారు. వాళ్ళకి మా సారాయి సప్లై చేసింది కూడా వాళ్ళే. వాళ్ళు ఎవరైతే ఈ విధంగా చేశారో వాళ్ళని కూడా త్వరలో పట్టుకొని రిమాండ్కి పంపిస్తాము. ఇలా ఈ విధంగా టౌన్లో మట్కా రాస్తూ సారాయి అమ్ముతూ గాంజాయిని బయట గుంతకల్ నుంచి వేరే చోటు నుంచి తీసుకొచ్చి ఎవరన్నా పిల్లలకి ఇచ్చి ఇచ్చే వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళ విషయం వాళ్ళ విషయంలో కూడా మేము కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే టౌన్లో ఉన్నటువంటి యువత అందరూ కూడా దయచేసి మాకు సమాచారం ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ విధంగా ఇచ్చిన సమాచారాన్ని ఖచ్చితంగా గోప్యంగా ఉంచుతాము. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క సమాచారం ఎవరికి కూడా మేము రివీల్ చేయము. దయచేసి మీరు డోన్ యొక్క ప్రశాంతతలో భాగస్తులు కండి. మీరు డోన్లో ఎలాంటి చిన్న సమస్య ఉన్నా కూడా మా యొక్క ఫోన్కి సమాచారం అందించండి. ఒకవేళ అలా మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే వందకి సమాచారం ఇచ్చినా కూడా రెండు నిమిషాల్లో నాకు ఫోన్ వస్తుంది. నా నెంబర్కే మేము ఇమ్మీడియట్గా ఆ సమాచారాన్ని మా వాళ్ళకి చెప్పి వెంటనే సంబంధిత నేరస్తుని తీసుకొచ్చి లోపలేస్తాం.